సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో హిడెన్ కెమెరాలు పెట్టారనే అంశంపై రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తోంది. విద్యార్థులకు రక్షణపై తల్లిదండ్రుల ఆందోళన వ్యక్తమవుతుంది. సాటి విద్యార్థిని ఇలాంటి ఘోరానికి పాల్పడిందనే ఆరోపణలు విస్మయానికి గురి చేస్తున్నాయి. ఇక ఈ ఘటనను ప్రభుత్వం సీరియస్ గానే తీసుకుందని చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు విచారణకు ఆదేశించారు. లేడీస్ హాస్టల్లో రహస్య కెమెరాలున్నాయని విద్యార్థినుల ఆందోళనపై విచారణ జరపాలని అన్నారు. తక్షణమే జిల్లా మంత్రి కొల్లు రవీంద్రతో పాటు జిల్లా కలెక్టర్, ఎస్పీలను ఘటనా స్థలానికి వెళ్లాలని సీఎం నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. ఇటు మరోవైపు విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో భారీగా పోలీసులు మోహరించారు. హాస్టల్ విద్యార్థులను బయటకు రాకుండా అడ్డుకుంటున్నారు. నిజానికి కొద్ది రోజుల క్రితం వాష్రూంలో సీక్రెట్ కెమెరాను గుర్తించినట్టుగా విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. ఏ వ్యవహారంపై కాలేజ్ యాజమాన్యానికి ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని విద్యార్థులు మండిపడుతున్నారు.